లక్ష్మీ అమ్మవారు చారుమతి అనే ఒక సాధారణ గృహిణికి కలలో స్వప్న దర్శనం చేసి కొన్ని వరాలనిచ్చింది. అసలు అమ్మవారు ఎందువల్ల ఇచ్చింది అంటే, ఈవిడ ఒక సాధారణ గృహిణి, ఎక్కడ ఆడంబరాలు లేవు, అలాగే అధికమైనటువంటి, మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటూ ఉంటాం ఓవర్ యాక్షన్ అని, అసలు అలాంటివి ఏవీ లేకుండా చాలా నిరాడంబరమైన జీవితంతో ఆమె భర్తని సేవిస్తూ, అత్తమామల్ని సేవిస్తూ, చక్కగా తన ఇంట్లో తన గృహకృత్యాలన్నీ తీర్చుకుంటూ అద్భుతమైనటువంటి గృహిణి పాత్ర పోషించుకుంటూ ఆవిడ అందరినీ ప్రేమ స్వభావంతో చూసుకుంటూ రోజు నిత్య పూజ చేసుకునేవారు. ఈ రకమైనటువంటి నిర్మలమైనటువంటి ఈవిడ యొక్క భక్తికి, ఆవిడ ఇంట్లో విధి విధానంగా చేసుకుంటున్న దానికి, ఆ ప్రశాంత చిత్తతకి అమ్మవారు ముగ్ధురాలయ్యి ఇలాంటి వాళ్ళకి మనం వరాలు ఇవ్వాలి అని నిశ్చయించుకొని స్వప్నంలో కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం నాడు నేను నీకు చక్కగా అన్ని వరాలను ఇస్తాను, నువ్వు ఆ రోజు పూజ చేసుకో అని చెప్పి కలలో అంతర్ధానం.